సంస్కృత సుభాషితం అనువాద పద్యం 109. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: పాత్రా పాత్రో వివేకోస్తి ధేను పన్నగయోరివ తృణాత్ సంజాయతే క్షీరం క్షీరాత్ సంజాయతే విషం. భావం: దానం ఇచ్చేటప్పుడు పాత్ర అపాత్ర విచక్షణ ఉండాలి. గడ్డి తిని ఆవు కమ్మని పాలను ఇస్తే పాలు త్రాగి పాము పచ్చి విషం కక్కుతుంది. ఎవరికైనను దానము నిచ్చు వేళ ఉచితమనుచిత జ్ఞానంబు నుండవలయు. గడ్డి తిని ఆవు పాలను కమ్మగనిడు పాలు తాగి సర్పము కక్కు పచ్చి విషము.
ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.